నమస్కారం, రుద్ర న్యూస్‌కు స్వాగతం. రాయలసీమ ఫ్యాక్షన్ తలదన్నేలా రేవంత్ రెడ్డి పాలన ఉందని, ఇందిరమ్మ పాలన అంటే విపక్ష ఎమ్మెల్యేల ఇండ్లపై దాడులా అని, ప్రజలకు అందుతున్న వైద్యంపై నిలదీస్తే నిరంకుశత్వమా, అరెస్టుల పర్వమా, విద్యా వైద్యంపై అవగాహన లేక గుడ్డెద్దు చేనులో పడ్డట్లు కాంగ్రెస్ ప్రభుత్వం తీరు ఉందని ఎద్దేవా చేస్తూ BRS MLAల అరెస్టును, ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి ఇంటిపై దాడిని ఖండిస్తూ మాజీ ఎమ్మెల్యే వొడితెల సతీష్ కుమార్ మండిపడ్డారు. ఇందిరమ్మ పాలనను తెస్తామని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రాయలసీమ ఫ్యాక్షన్ను తలదన్నేలా రాక్షస పాలన కొనసాగిస్తుందని, విపక్ష ఎమ్మెల్యేలను టార్గెట్ చేసి వారి ఇండ్లపై దాడులకు తెగబడుతూ అక్రమ అరెస్టుల పర్వంను చూస్తుంటే అమానుష చర్యలతో ఎమర్జెన్సీని తలపిస్తుందని అభివర్ణించారు. ప్రజల యొక్క హక్కులు పూర్తిగా కాలరాయబడ్డాయని మండిపడ్డారు. తెలంగాణను మరో బీహార్ మాదిరిగా మార్చేశారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని, దేశంలో తెలంగాణ పోలీసులు అంటే మంచి పేరు ఉండేదని, కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పోలీసులను చెడగొడుతున్నారని విమర్శించారు. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఏనాడైనా విపక్ష ఎమ్మెల్యేల ఇంటిపైన దాడి జరిగిన దాఖలాలు ఉన్నాయా అని ప్రశ్నించారు. దాడి చేసిన వారిని తక్షణమే గుర్తించి వెంటనే అరెస్టు చేసి కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.